వేదిక అలంకరించిన పెద్దలకు నమస్కారం, తోటి సభ్యులకు అందరికీ నమస్కారం. मैं मोहम्मद ख्वाजा नवाजुद्दीन, वार्ड नंबर 6, संगारेड्डी, खुदा को गवाह देते हुए ये अहद करता हूँ कि हिंदुस्तान के कानून को मुताबिक लगन, ईमानदारी के और वफादारी के साथ अपने फ़र्ज़ को अंजाम दूंगा। మొహమ్మద్ ఖాజా నవాజుద్దీన్ నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేసాము. జై కాంగ్రెస్, జై.
వార్డు నెంబర్ 36 భారత రాష్ట్ర సమితి. అమ్మ స్వాగతం.
సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
సంగారెడ్డి పురపాలక సంఘం సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ పట్ల
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సురేష్ గారు కమిషనర్ సార్ చేతుల మీదుగా పుష్ప
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి,
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనీస్ సుల్తానా గారిని ఆహ్వానిస్తున్నాం.
మీరు లాస్ట్ ఇద్దామా, లేట్ అయితే పిలుస్తుంటాను.
తర్వాత రెండు ఆయిషా
పురపాలక సంఘం
పురపాలక సంఘం
సభ్యులాగా శాసనం ద్వారా చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతాని మరియు నేను స్వీకరిస్తున్న పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించని భగవంతుని సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
శాసనము ద్వారా భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ఇబ్బంది లేకుండా ఎవరికి.
Next bill.
Nimra Farha అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనసభ ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతాను మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
Brother start.
సార్వభౌమానికి ఐక్యతను లోబడి నమ్మకముగా నిర్వహించెదను. భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుతున్నాను.
అందరికీ నమస్కారం. భానూరి శైలేష్ రెడ్డి అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమాత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
13 Indian National Congress.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. జగ్గరి సతీష్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమాత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకము నిర్వహించేందుకు భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Satish number 4 Indian National Congress. అందిస్తున్నారు.
मैं मोहम्मद ज़फ़रुद्दीन हाशमी म्युनिसिपल काउंसिल के रुकन की हैसियत से क़ानून के ज़रिए क़ायम करदा हिंदुस्तान के आइन पर सच्ची अक़ीदत और वफ़ादारी रखने का हलफ लेता हूँ और ये कि मैं जो ओहदे को संभालने वाला हूँ उसे भारत की खुद मुख्तारी और इत्तेहाद के ताबे वफ़ादारी के साथ अंजाम दूंगा और खुदा को गवाह जानकर अपने ज़मीर को गवाह जानकर यह हलफ लेता हूँ। शुक्रिया।
22 Indian National Congress.
అందరికీ నమస్కారం. బలవంతుల జలంధర్రావు నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్నటువంటి పదవిని భారతదేశ శౌర్య బహుమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Reddy garu, ward number 10, Indian National Congress స్వాగతం వారికి.
నమస్కారం. నాయకోటి స్వాతి రమేష్ కుమార్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్, జై భారత్.
ఫరహా గారు, ward number 5, All India Majlis e Ittehadul Muslimeen.
అందరికీ నమస్కారం. తుర్పాటి శోభారాణి అను నేను సంగారెడ్డి పురయురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవి భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you all.
Indian National Congress.
అందరికీ నమస్కారం. పూనా వనిత సంతోష్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య బౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మ వనిత గారు, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా పుష్పగుచ్చం. గాండ్ల ప్రీతి గారు, వార్డ్ నంబర్ 18.
నమస్కారం. నక్క మంజులత నాగరాజ్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకమును మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సౌరభ్యానికి ఐక్యతగా లోబడి నమ్మకముగా నిర్వహించేందుకు భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Party.
అభినందన పూర్వక స్వాగతం.
అందరికీ నమస్కారం. Congratulation to everyone. Gundalwar Sangeetha అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నమస్కారం.
అమ్మ సంగీత గారు, కమిషనర్ గారి చేతుల మీద.
అందరికీ నమస్కారం. లాడే మనీలా అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశం సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వర్తించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
33 Indian National Congress సాధారణంగా స్వాగతం.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రెండో సాధారణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఎన్నికైనటువంటి సంగారెడ్డి పురపాలక సభ్యులందరికీ శుభాకాంక్షలు.
ప్లీజ్ సార్, దయచేసి చదవండి.
బేగరి శ్రీకాంత్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య బహుమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
స్వీకారం ప్రతిజ్ఞ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. పున్న దశరథ్ రెడ్డి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు.
భారత రాష్ట్ర సమితి వారికి స్వాగతం. శ్రీ దశరథ రెడ్డి గారు, commissioner
Good morning, everyone. I, Manisha, become a member of Sangareddy Municipal name of God that I will be bear true faith and allegiance to the Constitution of India as by the law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will be faithful discharge the duty upon which I am about to enter. Thank you so much.
భారత రాష్ట్ర సమితి.
శ్రీకాంత్ గౌడ్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోయే పదవి భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించడానికి భగవంతుడు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రణామాలు చేస్తున్నాను.
National Congress.
आदाब, अस्सलाम वालेकुम। मैं शेख शफ़ी अहमद बहैसियत बल्दिया काउंसलर संगारेड्डी रब कायनात को गवाह बनाकर यह हलफ लेता हूँ कि हिंदुस्तान के आइन के मुताबिक तगन, दयानतदारी, वफादारी और गैर जानिबदारी के साथ अपने फ़राइज़ को अंजाम दूंगा।
బేగ్ గారు, వార్డు నంబర్ 24, స్వతంత్ర అభ్యర్థి.
To one and all. I, Ganu Preeti, having become a member of the Sangareddy Municipal Council, to do swear in the name of God, solemnly bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold and sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you.
గారు, ward number 28, Indian National Congress.
నమస్కారం. తలారి జ్యోతి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you all.
21, Indian National Congress.
అందరికీ నమస్కారం. పున్నా రాజేందర్ రెడ్డి అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని ఆ భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరికీ
స్వాగతం వారికి. రాజేందర్ రెడ్డి గారు గౌరవ కమిషనర్ సార్ చేతుల మీదుగా పుష్పగుచ్చాన్ని.
అందరికీ నమస్కారం. గంగారం సుష్మితాను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గారు, వార్డు నెంబర్ 22, భారత రాష్ట్ర సమితి.
మీకు స్వాగతం ప్లీజ్.
కొండాపురం జగన్ అని జగదీశ్వర నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వాన్ని ఐక్యతను లోబడి నమ్మకంతో నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జగదీశ్వర్ గారు అభినందనలు. తర్వాత జగదీశ్
గుర్రం ఝాన్సీ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
స్వతంత్ర అభ్యర్థి.
అందరికీ నమస్కారం. బేగరి వీణా కిరణ్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మ వీణా కుమారి అభినందన. భారత రాష్ట్ర సమితి.
అందరికీ నమస్కారం. ఇస్లావత్ రవీందర్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత రాజ్యాంగ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా నా అంతరంగ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Ward number 26, Indian National Congress. Sir please welcome. Sir.
Gopanna గారి వెంకటరమణ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Party.
Srilatha అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని చెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ఓకే, సభ్యులకి స్వాగతం, సుస్వాగతం. మీ మీ స్థానాల్లో మీ మొబైల్ ఉంటే బయట.
తర్వాత గణేష్ సురేష్ గారు, వార్డ్ నెంబర్ 8, భారత రాష్ట్ర సమితి.
నమస్కారం. మొగుళ్ళ వంశీకృష్ణ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Vamsikrishna, Indian National Congress. Sir please welcome.
గుడ్ మార్నింగ్ అందరికీ. తోపాజీ వీణా హరీష్ అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. కొత్తపల్లి శ్రీకాంత్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబడే పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై భీమ్.
ఇతేహదుల్ ముస్లిమీన్ గారు.
అందరికీ నమస్కారం. అశ్విని నాయకోటి అని నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నంబర్ 16 భారత రాష్ట్ర సమితి.
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
3 Indian National Congress. Krishna గారు.
అందరికీ నమస్కారం. अस्सलाम वालेकुम। मैं समरीन बहस बल्दिया काउंसलर संगारेड्डी रब्बे कायनात को गवाह बनाकर ये हलफ लेती हूँ कि हिंदुस्तान के आइन के मुताबिक दयानतदारी, वफादारी और गैर जानिबदारी के साथ अपने फ़राइज़ को अंजाम दूंगी। अस्सलाम।
సుస్మిత గారు, ward number 15, Indian National Congress.